భగవద్గీత జ్ఞానయజ్ఞము మొదటి అధ్యాయములో 42, 43 శ్లోకాలు. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదకక్రియాః దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాధ్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. భావము: వర్ణ సంకరము వల్ల కులానికి భ్రష్టులకు మిగిలేది నరకమే. అలాంటి వారి పితృదేవతలు శ్రాద్ధ తర్పణాలకు కూడా నోచుకోరు, అధోగతి పాలవుతారు. ఈ విధంగా వర్ణ సంకరానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైన జాతి ధర్మాలు, కుల ధర్మాలు నశించిపోతాయి. వివరణ: ధర్మం కానీ కుల ధర్మాలను కానీ బాగా తెలిసిన వారు యుద్ధంలో చనిపోతే కనుక అంత్యక్రియలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు అర్పించేవారు ఎవరుంటారు? అవి లేకపోతే తీవ్ర యాతనను, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఏది ధర్మము, ఏది విశేష ధర్మము, ఏది స్త్రీ ధర్మము, ఏది పురుష ధర్మము అనేది తెలిసిన వాళ్ళ దగ్గర నుండే తెలుసుకోవాలి. తెలిసిన వారందరూ యుద్ధంలో చనిపోతే చెప్పేవారు ఉండరు. వారికి ఏది మంచో ఏది చెడో తెలియక కుల ధర్మాలను విస్మరించి పాపాన్ని సంపాదించుకుంటారు. ఇలా యుద్ధం కారణంగా అంతా పాపమైపోతుందని అర్జునుడి ఆవేదన. ఈ బాధంతా అర్జునుడికే కానీ కృష్ణుడికి ఏమీ లేదు. కృష్ణ భగవానుడి దగ్గర అన్నింటికీ సమాధానాలున్నాయి. రాబోయే అధ్యాయంలో అన్నింటికీ సమాధానాలు చెప్పబోతున్నాడు. హరి ఓం తత్సత్.